తెల్లవారుజామునే లేచి చక్కగా పున్నం చంద్రుడి దర్శనం, తర్వాత బస్ కోసం వెయిట్ చేసి మామిడికాయలు తెచ్చుకోవడం, ఇంకా అవి ఎంత సైజు వచ్చాయి, ఏం కాయలు వచ్చాయని ఎక్సైటింగ్గా ఓపెన్ చేయడం. ఈరోజు మొత్తం ఆవకాయ ప్రిపరేషన్ కోసం అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకటే సందడి మా ఇంట్లో. సో మా ఇంటి ఆవకాయ స్టోరీ అంతా మీకు షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఒక యాభై కాయలు ఆవకాయ పెట్టాను. సో ఈ యాభై కాయలకి మొత్తం నేను ఏమేమి యూజ్ చేశాను, ఎంత క్వాంటిటీ యూజ్ చేశాను అన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. ఈ ఈ యాభై కాయలకి పట్టే సామాన్లన్నీ నేను ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను. అలానే కాయలు తీసుకురాగానే వాటర్లో వేసి పెట్టేసాను అనమాట. ఒక మినిమం టూ త్రీ అవర్స్ అన్న వాటర్లో ఉంటే ఆ పైన ఉండే కాయలు కోసినప్పుడు ఇట్లా జీడు వస్తుంది కదా, లిక్విడ్ లాంటివి, ఇవన్నీ డస్ట్ ఉన్నాయేమన్నా కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలకి కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెట్టుకుంటే ఆ పై పొర ఉంటుంది కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మామూలుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఒలుచుకుంటాం కదా, అప్పుడు కూడా ఈ టిప్ అయితే యూజ్ చేయండి. తర్వాత ఈ యాభై కాయలకి నేను ఒక మూడు ఆయిల్ ప్యాకెట్లు తీసుకున్నాను, పల్లి నూనె. అలానే ఒక రెండు కేజీల ఉప్పు, కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పు. దీనికి డైరెక్ట్గా పచ్చడి సాల్ట్ అని దొరుకుతుంది, అది కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే దీన్ని తీసుకొచ్చి ఎండలో పెట్టాను. దీన్ని మిక్సీలో వేసి సాల్ట్ లాగా చేస్తాను అనమాట. తర్వాత ఒక రెండు కేజీల కారం, త్రీ మ్యాంగో కారం, తర్వాత రెండు కేజీల ఆవపిండి, అది కూడా త్రీ మ్యాంగోనే తీసుకున్నా. దీంతోపాటు రెండు కేజీల బెల్లం, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు తీసుకున్నాను. మెంతులు కూడా ఎండలో పెట్టాను. అలానే ఉప్పు, ఇంకా వెల్లుల్లిపాయలు కూడా ఎండలో ఒక రెండు మూడు గంటలు మంచిగా ఆరనిస్తే అవి, ఎందుకంటే పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉండాలి కాబట్టి కొంచెం కేరింగ్ తీసుకొని పెట్టాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఒక్కొక్కసారి పైన బూజులా కూడా వస్తుంది అనమాట. సో అందుకనే చాలా జాగ్రత్తగా నీట్గా చేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా అందుకనే మనం ఈ కళ్ళుప్పుని సాల్ట్లా చేసుకుంటే ఎక్కువ నిలవ నిలవ ఉండడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. దీంతోపాటు ఈరోజు మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం. నార్మల్ ఆవకాయకి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ ఇందులో బెల్లం వేస్తాము, నార్మల్ ఆవకాయలో బెల్లం వేయము. ఈ బెల్లం ఆవకాయ టేస్ట్ చూసిన వాళ్ళకి నార్మల్ ఆవకాయ అంత టేస్ట్ అనిపించదు. మేమైతే రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ కూడా బెల్లం ఆవకాయ పెట్టుకుంటాం. నేను ఇప్పుడు యాభై కాయలకి రెండు కేజీల బెల్లం మొత్తం సన్నగా తురిమి ఎండలో పెట్టేసి వచ్చాను టెర్రస్ మీద. ఇక ఇప్పుడు ఈ వాటర్లోంచి కాయలన్నీ నీట్గా తుడిచి ఆ పైన ఉండే ఆ ముచ్చిక ఉంటుంది కదా, అది కట్ చేసి మళ్ళా ఆ లిక్విడ్ లాంటిది వస్తుంది కదా, అది కూడా తుడిచేసి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఇది ముగ్గురం కలిసి పెట్టుకుంటున్నాం అనమాట, మా సిస్టర్స్ నేను. సో ముగ్గురం కలిపే చేస్తున్నాం, ఎందుకంటే యాభై కాయల పచ్చడి నేను ఎప్పుడు పెట్టలేదు, first time. So compulsory help ఉండాల్సిందే. ఇవన్నీ రైతు బజార్కి తీసుకెళ్ళాను, ఎందుకంటే మా ఇంట్లో కత్తి లేదు, ప్లస్ నాకు కొట్టడం కూడా కష్టమైపోతుంది యాభై కాయలు. ఇక ఒక్క కాయకి మూడు రూపాయలు తీసుకున్నారనమాట. సో యాభై కాయలకి వన్ ఫిఫ్టీ రూపీస్, పర్వాలేదు. ఇంకా ఒక్కొక్క చోట అయితే ఫైవ్ రూపీస్ కూడా తీసుకుంటున్నారు. ముక్కలన్నీ కొట్టించుకొని ఇంటికి తీసుకొచ్చేసా. ఇప్పుడు మళ్ళీ పెద్ద పని ఏంటంటే ప్రతి ఒక్క ముక్కని కూడా నీట్గా తుడవాలి. తర్వాత పైన జీడి ఉంటుంది కదా, జీడి తీసేయాలి. ఇంకొక పొర లాంటిది ఉంటుంది పేపర్ లాగా, అది కూడా తీసేసి నీట్గా ఆరబెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత వెల్లుల్లిపాయలు సగమేమో ఇట్లా పొట్టు తీసుకుని సగమేమో అలానే ఉంచుకోవాలి, పొట్టు వలవకుండా. ఈ పొట్టు వలవని పాయలు ఆయిల్లో అలా ఊరుతూ ఉంటే పచ్చడి ఎప్పుడు ఫ్రెష్గా ఆ వెల్లుల్లి వాసన వస్తూ ఉంటుంది అనమాట. సో మేమైతే ఇప్పుడు ముగ్గురం పెట్టుకుంటున్నామని చెప్పాను కదా, ముగ్గురికి ముక్కలన్నీ షేర్ చేశాను అనమాట. ఒక ఒక గిన్నె లెక్కని చెప్తున్నా మీకు. ఈ గిన్నె ఉంది కదా, ఈ గిన్నెతో నాలుగు గిన్నెల ముక్కలకి కొలతలు చూపిస్తున్నాను మీకు. అలా మనం ఎన్ని గిన్నెలు ముక్కలు వేసుకుంటే దానికి డబల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాలుగు గిన్నెల ముక్కలు ఈ గిన్నెలో వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక పావు కిలో పల్లి నూనె ఈ ముక్కల మీద వేసేసి బాగా ఆయిల్ పట్టించి అన్ని ముక్కలకి ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ పసుపు, ఈ పసుపు వేసేసి ముక్కలకు పట్టించుకొని ఇప్పుడు మనం ఆవుపిండి, కారం, ఉప్పు, ఇంకా బెల్లం. తర్వాత మర్చిపోయాను చెప్పడం, చింతపండు కూడా యూజ్ చేస్తాము. ఓన్లీ బెల్లం ఆవకాయకి మాత్రమే చింతపండు యూజ్ చేయాలి. నార్మల్ వట్టి ఆవకాయకి అయితే చింతపండు అవసరం లేదు. సో ఫస్ట్ అయితే కారం వేస్తున్నాను. కారం అనేది గిన్నె నిండుగా ఫుల్గా ఉండాలన్నమాట. ఆవపిండి అనేది కొంచెం తక్కువ ఉండాలి. ఒక ప్యాకెట్ కట్ చేశాను, అది సరిపోలేదు, ఇంకొక ప్యాకెట్లో కూడా కట్ చేసి ఇట్లా ఫుల్గా వేస్తున్నాను. ఇవి నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం. తర్వాత ఈ గిన్నెకి కొంచెం వెల్తిగా ఉప్పు, మనం ఎండలో పెట్టుకున్న ఉప్పు ఉంది కదా, దాన్ని మిక్సీలో వేసి మెత్తగా సాల్ట్ లాగా చేశాను. సో కారం ఎంత వేసామో దానికి ఒక రెండు ఇంచుల కిందకి వేయాలి, ఎందుకంటే ఉప్పు ఒకేసారి వేసుకుంటే మొత్తం అంతా ముక్కలకు పట్టేసి ముక్కలు ఉప్పుగా అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ కలుపుకునేటప్పుడు ఎప్పుడు కూడా సాల్ట్ అయితే తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు సాల్ట్ ఎంత వేసానో సేమ్ అదే క్వాంటిటీలో ఆవపిండి కూడా వేస్తాను. ఆవపిండి కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలి, కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. సో నెక్స్ట్ నెక్స్ట్ ఒక ఒక నాలుగు స్పూన్లు మెంతులు.
అవేం వేయించిన అవసరం లేదు, పచ్చి మెంతులే కొంచెం సేపు ఎండలో పెట్టుకొని కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు పౌడర్లా కూడా వేసుకోవచ్చు. మేమైతే డైరెక్ట్ ఇలానే మెంతులు వేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం. బెల్లం కూడా మనం ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, సో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం కూడా వేసుకోవాలి. తర్వాత ఎండలో పెట్టుకున్న చింతపండు, రెండు నిమ్మకాయల సైజు చింతపండు అని చెప్పా కదా, సో ఆ చింతపండు కూడా వేసేసుకొని ఇప్పుడు ఒక రెండు గుప్పిళ్ళు వెల్లుల్లి రెబ్బలు, ఒక కేజీ వెల్లుల్లిపాయలు తీసుకొచ్చాను. సో మేము ఆ ముక్కలే ముందే షేర్ చేసుకున్నాం. మళ్ళీ పచ్చడి అనేది షేర్ చేసుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి పదిహేను కాయలు ఒకళ్ళు, పదిహేను కాయలు ఒకళ్ళు, ఇరవై కాయలు ఒకళ్ళు, ఇట్లా ఇట్లా షేర్ చేసుకున్నాం. దాని ప్రకారం ఇవి నాలుగు గిన్నెల ముక్కలు.
మీకు క్వా క్వాంటిటీ చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మనం ఎనిమిది గిన్నెలు అయితే రెండు గిన్నెల కారం అలా వస్తుంది అనమాట. సో నేనైతే ఇప్పుడు ఈ నాలుగు గిన్నెల ముక్కలు కలిపేశాను. అన్నీ సరిపడగా వేసాం కాబట్టి ఓన్లీ మనం మళ్ళీ కలుపుకున్నప్పుడు ఉప్పు మాత్రమే పడుతుంది. ఇప్పుడైతే నేను డబ్బాలోకి తీసేసాను. అందరికీ ఇలా వేరే వాళ్ళకి ఇంకొక నాలుగు గిన్నెల ముక్కలు, ఇంకొకరికి ఆరు గిన్నెల ముక్కలు, అట్లా కరెక్ట్గా కొలతలు వచ్చాయన్నమాట. సో పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా కుదిరింది. అందరూ అసలు చాలా బాగుంది చాలా బాగుందని పొగుడుతుంటే నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను. నాకు కూడా సూపర్గా నచ్చేసింది పచ్చడి. ఇప్పుడు నేను పెట్టిన పచ్చడి ఎన్ని డబ్బాల్లోకి జాడీలోకి వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇది ఆరు గిన్నెల ముక్కలు అనమాట. ఇవి నా కోసం తీసుకున్న ఇరవై ఇరవై కాయల ముక్కలు అవి. తర్వాత ఇవి ఒక ముప్పై కాయల ముక్కలు ఈ నాలుగు డబ్బాల్లోకి వచ్చాయి. ఇందులో ఒకటైతే వట్టి ఆవకాయ పెట్టాను బెల్లం వేయకుండా, మిగిలిన మూడు డబ్బాలు కూడా బెల్లపు ఆవకాయ అనమాట. సో వీటిల్ని త్రీ డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అసలు ఉప్పు అనేది తక్కువ ఉంటే మాత్రం పచ్చడి అంతా పాడైపోతుంది. ఇది మరీ మరీ చెప్తున్నాను, మెయిన్ ఉప్పు కరెక్ట్గా ఉంటే పచ్చడి అయితే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. మళ్ళా మూడు రోజుల తర్వాత మనం కలుపుకున్నప్పుడు దీనికి అంటే మొత్తం మునిగేంత ఆయిల్ పోయాలన్నమాట. అసలు ముక్కలు అనేవి పైకి కనిపించకూడదు. మనం ఎంత ఆయిల్ పోస్తే అంత నిలవ ఉంటుంది పచ్చడి. ఇది ఈరోజు మా ఇంటి ఆవకాయ స్టోరీ. మూడు రోజుల తర్వాత పచ్చడి ఎలా ఉందో చూడండి ఒకసారి. అసలు ఎంత కలర్ఫుల్గా వాసన అయితే గుమగుమలాడిపోతుంది. మొత్తం గ్లౌజ్తో కలుపుదామని ట్రై చేసా కానీ అస్సలు రాలేదు, గ్లౌజ్ ఊడిపోయి అందులో పడిపోతుంది. సో చేత్తోనే కలిపేశాను. ఈ మొత్తం ఈ యాభై కాయలకి ఇంకొక మూడు ప్యాకెట్లు అయినా సరే ఆయిల్ పడుతుంది. దాదాపు మూడు కేజీలు అనమాట. ముందు ఒక మూడు కేజీలు పోసాం కదా, మళ్ళీ ఒక మూడు కేజీలు అయినా పడుతుంది. నేనైతే అన్నీ నీట్గా కలిపేసి డబ్బాల్లోకి తీసేసుకుని పైన ఫుల్గా ములిగేలాగా ఆయిల్ పోసేసాను. ఇక పచ్చడి టేస్ట్ కూడా చూస్తున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూస్తే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఆల్రెడీ షార్ట్స్లో అందరు చూసేశారు.
సో పచ్చడి అయితే చాలా చాలా బాగా కుదిరింది. ఈ పచ్చడి పెట్టడం అనేది ఏదో ఒక మనం పూజ చేసినట్టు, వ్రతం చేసినట్టు ఉంటుంది. చాలా టెన్షన్గా ఉంటుంది లోపల. అంతా సక్సెస్ఫుల్గా కుదిరినప్పుడు, అందరు పొగిడినప్పుడు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో మొత్తం మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.